హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెళ్లి వేడుకల్లో ఈ వీడియో వచ్చి ప్రధానమండి. ఈ వీడియోలో పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి పంపించే ప్రతానంలో పెట్టే వస్తువులు ఏమేమి పెట్టాలో తెలుసుకున్నామండి. పెళ్లిలో ప్రధానమైనది కార్యక్రమం ఈ ప్రధానం. దీనిని ప్రతానం అని కూడా అంటారు. ఈ ప్రతానాన్ని పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురి ఇంటికి తీసుకువెళ్తారు. ఇప్పుడు మనం ప్రతానం ఎలా రెడీ చేసుకోవాలి, ఏమేమి వస్తువులు పెట్టాలి, ఎలా వేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అయితే ఒక చాప పరిచి ఆ చాప మీద ఒక బెడ్షీట్ మీద ఒక వైట్ కలర్ పంచి వేయాలి. పంచిలోనే ప్రతానం తీసుకెళ్ళాలి అనే ఆచారం మనకి తరతరాల నుంచి వస్తుంది. ఆ ప్రతానంలో పంచి వేసి ఫస్ట్గా ముందు పసుపు కుంకుమ, వెండి కొబ్బరి చిప్పలు, పసుపు కొమ్ములు, వెండి ఖర్జూరము, బెల్లము, చాక్లెట్సు, గోల్డ్ అండి. వాళ్ళ వాళ్ళ సోమతను బట్టి ఆ అబ్బాయి వాళ్ళు అమ్మాయికి గోల్డ్ అంటే ఉంగరమో గాజులో నల్లపూసలో వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ స్తోమతను బట్టి వేస్తారు. ఇంకా మిగతావి చీరలండి, పెళ్లి చీరలు అంటే పెళ్ళిలో మాట్లాడుకుంటాం కదా మనము, అబ్బాయి వాళ్ళు పెళ్ళికి అమ్మాయికి ఎంత ఇస్తారు, అమ్మాయి వాళ్ళ అబ్బాయికి అందులో సగం ఇస్తారు అని మాట్లాడుకుంటాం కదా. మా వాళ్ళైతే అబ్బాయి వాళ్ళు 50,000 ఇచ్చారు, అమ్మాయి వాళ్ళు 25,000 ఇచ్చారు. 50,000 ఇచ్చిన తర్వాత ఆ 50,000కి ఎన్ని చీరలు వస్తాయో అన్ని చీరలు తీసుకున్నాము. జాకెట్లు కూడా కుట్టించాము. ఆ జాకెట్లు, ఆ చీరలు, పువ్వులు, ఇంకా ఒక 5 రకాల ఫ్రూట్సు, 5 రకాల స్వీట్సు, ఇంకా వచ్చి అమ్మాయికి కావాల్సిన మేకప్ కిట్సు, అంతేకాకుండా అమ్మాయికి ఉపయోగించుకునే దువ్వెన, అద్దాలు, తిలకం, గాజులు, సోప్సు, సుండిబిండి, పచ్చి పసుపు, పౌడర్ డబ్బా అని ఇలాగా ఎన్నెన్నో ఉన్నాయి కదండి అమ్మాయికి కావాల్సినవి. గోరింటాకు, ఇలాంటివన్నీ అయితే నెయిల్ పాలిష్లు అన్నీ అమ్మాయికి ఏమేమి ఉపయోగపడతాయో అవన్నీ అయితే తీసుకున్నాము. అన్నీ తీసుకొని అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పెద్ద గొల్ల ఉన్నారండి మా ఊరిలో, ఆయనైతే అన్నీ అలాగా రెడీ చేసి పెడతారు. ఆయన ఒక 5గురు ముత్తైదువుల చేత మూట కట్టిస్తాడు ప్రతానం. ఆ మూట గట్టిగా కట్టాలండి. కట్టిన తర్వాత మన ఇంట్లో పూజా గదిలో ఒక పీట వేసి, పీట మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసి ఈ ప్రతానం మూట కట్టిన ప్రతానం తీసుకెళ్ళి మా అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే కడతారు కన్నా ప్రతానం కడతారండి. కట్టిన తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంట్లో దేవుడి ఇంట్లో ఆ పీట మీద ఈ ప్రతానం అనేది ఉంచుతారు. ఉంచిన తర్వాత ఆ ప్రతానం తీసుకెళ్లే వాళ్ళు కొంచెం పెద్ద ముత్తైదువులుగా ఉండాలనేది మన ఆచారం అన్నమాట. జతల జతలుగా అంటే వైఫ్ అండ్ హస్బెండ్గా అందరూ వెళ్తూ వెళ్ళాలనేది ఎప్పుడు నుంచో ఆచారంగా వస్తూ ఉంది. కానీ అలా వీలు లేకపోతే ముత్తైదులు ఎవరైనా వెళ్తూ ఉంటారు. మేము కూడా అలాగే వెళ్తాం, బయలుదేరామండి. బయలుదేరిన తర్వాత ఆ ప్రతానం తీసుకొని దేవుడి దగ్గర పెట్టాం కదా అబ్బాయి వాళ్ళ ఇంట్లో, అప్పుడు తీసుకొని కారులో పెట్టేటప్పుడు కూడా ఒక కర్రకి తగిలించుకొని ఆ ప్రతానం కర్ర తీసుకొని భుజం మీద పెట్టుకొని అబ్బాయి వాళ్ళ ఇంటికాడ నుంచి మేళతాళాలతో వస్తారు. దూరం అయితే మేళతాళాలతో వీలు లేని వాళ్ళు దూరం అయినప్పుడు పోలేరు, మామూలుగానే వచ్చేసి ఆ కర్రతోనే పూజ గది నుంచి తీసుకొచ్చి తగిలించుకొని ప్రతానాన్ని బయట కారులో పెడతారు. కారులో పెట్టిన తర్వాత అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి కూడా ఆ కర్రతోనే ఆ ప్రతానాన్ని తగిలించుకొని మనం తెచ్చిన ఫ్రూట్సు ఇంకా చాలా ఉన్నాయి కదండి, అవన్నీ తీసుకొని లోపలికి అమ్మాయి వాళ్ళ ఇంట్లో కూడా దేవుడి దగ్గర ఒక పీట వేసి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు అన్నీ వేసి ఈ ప్రతానం అనేది అమ్మాయి వాళ్ళ ఇంట్లో కూడా అలాగా పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ మనము కొంచెం కాసేపు అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఖాళీగా ఉంటామండి. అంటే మనకి వాళ్ళు మర్యాదలు చేస్తారు కదా, అబ్బాయి వాళ్ళకి అమ్మాయి వాళ్ళు మర్యాదలు చేస్తారు కదా, ఆ మర్యాదలన్నీ మనము తీసుకొని అంటే అవేనండి. వెళ్ళిన తర్వాత కాఫీ టీలు టిఫిన్లు అని కూల్ డ్రింక్స్ అని అవి ఇవి ఇస్తారు కదా, అవన్నీ తినేసి తాగేసి అలాగా ఒక అరగంట కూర్చుంటాము. తర్వాత అమ్మాయి రెడీ అవ్వాలి కదండి, రెడీ అవ్వాలి. తర్వాత మనము ప్రతానం తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయి వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ముత్తైదువులందరినీ పిలుచుకొని వస్తారనమాట. అవన్నీ అవ్వాలి. అందుకని ఒక అరగంట అటు ఇటు కూర్చుంటామన్నమాట. కూర్చుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పెద్ద గొల్ల వేరే ఆయన అండి ఈ వీధిలో. ఆయన వచ్చి, ఆయన కొంచెం పెద్ద ఆయనగా ఉన్నాడు, కొంచెం మోకాళ్ళ నొప్పులంట, ఆయన సరిగా అన్నీ చేయలేకపోయారు. పక్కన వాళ్ళ ఆవిడ హెల్ప్ చేసిందని నేను. అందుకని ఇప్పుడు మనం దేవుడి దగ్గర పెట్టిన ప్రతానం కూడా మనము ఆ కర్రతో అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెట్టాం కదా ప్రతానము, అది కూడా కర్రతో తీసుకొచ్చి మండపం దగ్గర మనమే పెట్టాలి, అబ్బాయి వాళ్ళమే. మనమే పెట్టిన తర్వాత ఆ అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి ప్రతానం దగ్గర అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ పీట వేసి పీట మీద కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టిన తర్వాత మా పెద్ద ముత్తైదువు మేము తీసుకెళ్ళిన ప్రతానం ఓపెన్ చేస్తారు. విప్పిన తర్వాత అమ్మాయికి చీర, జాకెటు, గాజులు, ఇంకా పసుపు కుంకుమ, పువ్వులు అవన్నీ అమ్మాయి చేతిలో పెడతారనమాట.
ఇంటిలో పెద్ద ముత్తైదువు మా అమ్మమ్మ అండి. అమ్మమ్మ అంటే అబ్బాయి వాళ్ళ నానమ్మ. ఆమె తీసుకొని అమ్మాయికి ఒక బట్టు పెట్టి అక్షంతలు వేసి ఈ చీర జాకెటు అవన్నీ ఇచ్చారు. 2 చీరలు తీసుకొచ్చామండి. 2 అంటే రేపు పెళ్ళికి కట్టుకోబోయేది, తర్వాత రోజు పెళ్ళికి కట్టుకునే చీర సపరేటు, ఇప్పుడు ప్రధానం పంచేటప్పుడు కట్టుకునే చీర వేరే. అందుకని 2 చీరలు 2 జాకెట్లు తెచ్చాము. ఒక చీర ఏమో ఇప్పుడు ప్రధానం పంచేటప్పుడు కట్టుకుంటుంది, ఇంకొక చీర రేపు పెళ్ళిలో కట్టుకుంటుంది అన్నమాట. ఇప్పుడు కొంచెము పసుపు కుంకుమ ఇచ్చేసి అమ్మాయికి అట గంధము కుంకుమ పెట్టి అక్షింతలు వేసి ఈ మూట ప్రధానంలో వేసాం కదండి మనము. చీర జాకెటు అవన్నీ ఉంటాయి కదా, ఆ చీర జాకెటు గాజులు పువ్వులు అవన్నీ అమ్మాయి బడిలో పెట్టేస్తే అప్పుడు అమ్మాయి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి వస్తుంది. మీకందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో మీకు మీ ముందుకు తీసుకొస్తాము. నేను చెప్పే ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే, నాకు తెలియనివి ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకున్న దాంట్లో నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూడండి, అరటిపళ్ళు అవన్నీ మనము ప్రధానంలో అన్నీ మూట కట్టాం కదా, ఫ్రూట్స్ అన్నీ అవన్నీ సెపరేట్ చేసుకుంటున్నారనమాట. ఇందాక మిస్ అయ్యానండి, ప్రధానంలో ఒక 5 11 5 7 అలాగా జాకెట్స్ కూడా పెడతారు. ఇందాక చెప్పటం మిస్ అయ్యానండి నేను. చూడండి, జాకెట్లు కూడా ఇస్తారు వాళ్ళు. ఇవన్నీ అమ్మాయికి ఇచ్చేస్తే అమ్మాయి బొట్టు పెట్టేసి అమన ఇవి ఇచ్చేస్తారు. అమ్మాయికి తాంబూలం కూడా పెట్టాలంట. తాంబూలం కూడా పెట్టి అమ్మాయి వల్ల పెట్టేస్తారు. అప్పుడు అమ్మాయి అయితే రెడీ అయ్యి వచ్చేస్తుంది. మీ ఊరిలో ఆచారాలు ఎలా జరుగుతాయండి? కొంతమంది ప్రధాన మూటలు రెండు రెండుగా కడతారండి, రెండు కడతారు. అవి బియ్యం కూడా పోస్తారు. బియ్యము, కొబ్బరి చిప్పలు, బెల్లము అన్నీ వేస్తారు. మేము కూడా ప్రధానంలో బెల్లం వేస్తామండి. ఇంకా కొంచెం డబ్బులు కూడా మూట కడతారు. వాళ్ళు వాళ్ళు వేరే వేరే విధాలుగా ఉంటాయి కదండి. ఎవరెవరి ఆచారాలు బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మా ఆచారాలు అయితే ఇలాగే జరుగుతాయండి. మీకైతే ఎలా ప్రధానం అనేది ఎలా అసలు ఉందా లేదా, ఉంటే ఎలా జరుపుకుంటారు అనేది మీరు నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకుంటారో నేను కూడా తెలుసుకుంటానండి. చూడండి, ఇలాగా ఇవే అబ్బాయి వాళ్ళ నానమ్మ అండి వచ్చేసి అమ్మాయికి కొంచెం బొట్టు పెట్టేసి ఇవి ఇచ్చేస్తుందండి అన్నీ. మా సైడు మా వీధిలో వాళ్ళ పెద్దగొళ్ళు అయితే ఏమేమి తెచ్చారని చీరలు, గాజులు, స్టిక్కర్లు, లిప్స్టిక్, ఇంకా కోను, పారాను అన్నీ తెచ్చినవి ఏమేమి తెచ్చారా అని చెప్పి అన్నీ అలాగా పరిచి పెట్టేస్తారండి నీట్గా. అన్నీ పువ్వులు తెచ్చారా, ఫ్రూట్స్ తెచ్చారా, స్వీట్స్ తెచ్చారా అని అన్నీ అలాగా చక్కగా పెట్టేస్తారు. అన్నీ సర్దేస్తాడనమాట. అప్పుడు ఏమేమి తెచ్చారు, ఏం తేలేదని అన్నీ అక్కడ అందరూ ఉండే వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తుంది. కానీ ఈయనైతే ఏమీ పెట్టలేదు, కొంచెం పెద్ద ఆయనగా అయిపోయి ఉన్నాడు. పక్కన ఆమె హెల్ప్ చేస్తుంది అన్నిటికీ. ఈయన చేయలేకపోతున్నాడు, అన్నీ వణుకుతున్నాడు, కాళ్ళు నొప్పులంట. ఇంకా అమ్మాయికి చీర అయితే ఇచ్చేసామండి. ఇంకా అమ్మాయి చీర కట్టుకొని రెడీ అయ్యి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది కదండి, అమ్మాయి కదా. ఇంకా ఈ లోపల మనం తెచ్చిన జాకెట్లు, కొబ్బరి చిప్పలు, పసుపు కొమ్ములు అవన్నీ సపరేట్గా, ఫ్రూట్స్ అవన్నీ సపరేట్గా పెట్టేసుకొని ఈ యొక్క చాక్లెట్స్, పసుపు కొమ్ములు, తమలపాకులు ఇవన్నీ బాగా కలిపేసుకొని రెడీగా అయితే అలాగా పెట్టుకో ఉండాలండి. ఆ అమ్మాయికి మనము చీర, జాకెటు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ ఇచ్చి పంపించాం కదా రెడీ అయ్యి రమ్మని. అమ్మాయి రెడీ అయ్యి వచ్చే లోపల ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, బాగుంటుంది కదా. అవునండి, మీకు ఎలా జరుపుకుంటారు ప్రతానం అనేది కామెంట్ చేయండి. అంతేకాకుండా ప్రతానం తీసుకెళ్ళిన వాళ్ళకి అబ్బాయి వాళ్ళు తీసుకెళ్తారు కదండి అమ్మాయి వాళ్ళకి, అమ్మాయి వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ కంపల్సరీగా వడా పాయసం అనేది మెయిన్ అండి. చాలామంది అలాగే జరుపుతుంటారు. మా తమ్ముడి పెళ్ళిలో కూడా ఇలాగే జరిగిందండి. మా తమ్ముడి పెళ్ళి వచ్చి బుధవారం జరిగిందండి. బుధవారం జరిగింది. ముందు రోజు మంగళవారం కాబట్టి ప్రతానం తీసుకెళ్ళకూడదని బుధవారం రోజు 7 గంటలకు ముహూర్తం అండి మా తమ్ముడిది. అందుకని 5 గంటలకే ప్రతానం తీసుకెళ్తే వాళ్ళు, అప్పుడైతే కరెంటు కూడా లేదండి. కరెంట్ లేకుండా గాలి వాన వచ్చి 2 రోజులు కరెంటు తీసేశారు మాకు. ఆ చీకట్లో కూడా వాళ్ళైతే పాయసం చేసి వడలు చేసి పెట్టారండి ప్రతానం తీసుకెళ్ళిన వాళ్ళకి. అలాగే ఇప్పుడు కూడా వీళ్ళు కూడా పాయసము వడలు చేసి మాకందరికీ ఇవి పెట్టారు. భోజనాలు కూడా పెట్టారండి. భోజనాలతో పాటు ఇవి పాయసము వడలు మెయిన్. చూడండి, అమ్మాయి అయితే చక్కగా రెడీ అయ్యి అయితే వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు కూర్చొని మనము ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి. కలిపి పెట్టుకున్న తర్వాత ఈ పెద్ద ఆవిడ వచ్చి ఇవి బొంద అంటామండి మేము. ఈ బొంద కూడా ప్రతానంలోనే మేమే అబ్బాయి వాళ్ళమే వేసుకొని తీసుకొస్తారు. ఈ బొంద వచ్చి వైట్ కలర్ దారానికి ఒక 9 పీటలు 11 పీటలు వేసుకొని పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టేసి అక్కడ ప్రతానంలోనే వేస్తారు. వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చి అమ్మాయి మెడలో వేస్తారండి. పెద్ద ముత్తైదు చేత మూడు ముళ్ళు వేసి మూడో ముడి ఉచ్చిముడి వేసేసి ఏమని అక్షింతలు వేసిన తర్వాత ఒక్కలు పంచడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ బొందు వేసిన వాళ్ళకి తాంబూలం వేయటము అనేది మెయిన్. ముందు వేసిన పెద్ద ముత్తైదుకి తాంబూలం అనేది వేయాలండి. చూడండి, ఇక్కడ అందరూ అయితే ఇలాగా కూర్చొని ఉన్నాము. నైట్ కదండి ప్రధానం తీసుకెళ్ళింది, చీకటిగా కూడా ఉంది. అమ్మాయికి ముందుగా అయితే తాంబూలం ఇప్పించారు. నా అమ్మమ్మకి, అబ్బాయికి నానమ్మ అవుతుంది ఆమె, నాకైతే అమ్మమ్మ అవుతుంది. తాంబూలం ఇప్పించి తర్వాత స్టార్ట్ చేస్తారండి ఒక్కలు పంచటము. మేమైతే ఒక్కలు పంచటం అంటాము, ప్రధానం పంచటం అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా అయితే అమ్మాయి 3 దోశలు అయితే తీసుకొని ఒళ్ళో పోసుకుంటుందండి. ఒళ్ళోనే పోసుకోవాలి, కానీ ఒళ్ళో పోసుకుంటే చీర పాడైపోతుందని ఇప్పుడు కొత్తగా వైట్ టవలు ఒకటి వేసుకొని ఆ టవల్లో వేసుకుంటున్నారండి. 3 దోశలు 2 పిడికిళ్ళు లెక్క అండి అది. అందరికీ అలాగే జరుగుతుంది. చూడండి, పెద్ద పెద్ద దోశలు బాగా లాక్కుంటుందండి అన్ని ఒక్కలు. పిడికెట్లు కూడా ఇప్పుడు పిడికిళ్ళు కూడా తీసుకొని ఒళ్ళో వేసుకుంటుంది. పిడికిళ్ళు అయితే తీసుకొని వేసేసింది. మళ్ళీ అయితే ఆ అమ్మాయి తీసుకొని ఒళ్ళో వేసుకుంది కదండి, వాటిల్లో నుంచి మళ్ళీ రెండో పిడికిల్లో దీంట్లో వేయాలంట. తీసుకునేటప్పుడు పెద్ద చెయ్యి వచ్చింది, వేసేటప్పుడు చిన్న చెయ్యి వస్తుంది అంటూ నవ్వుకుంటూ ఉన్నారు అక్కడ. తర్వాత అయితే అవన్నీ పట్టుకొని అమ్మాయి పెళ్ళి కూతురు వాళ్ళ అమ్మ ఉంటుంది కదండి, ఆ అమ్మకి ఒక దోసిటి నిండా అమ్మకి ఇవ్వాలన్నమాట. అది దేవుడి దగ్గరైనా ఇస్తారు, లేదంటే ఇక్కడికి మండపం దగ్గరికి వచ్చేసి తీసుకుంటారండి. ఇక్కడే ఉంది కాబట్టి వాళ్ళ అమ్మ కూడా పిలిపించి, అదిగోండి అమ్మాయి వాళ్ళ అమ్మండి, ఒక దోసిటి నిండా అమ్మగారికి అయితే ఇప్పిస్తారు. మీకు కూడా ఇలాగే చేస్తారా అండి? మాకైతే ఇలాగే చేస్తారు.
చూడండి, ఇలాగా దోసెట్ నిండా అయితే ఒక్కలైతే ఇయ్యాలి అమ్మకి. ఈ అమ్మాయి మంగళవారము పుట్టిందంటండి, ఆదివారము మంగళవారము పుట్టిందంట. అందుకని కాసు కావాలని అడిగారు వాళ్ళు, వీళ్ళు అమ్మాయి వాళ్ళు. వచ్చేటప్పుడు కాసు కూడా, కాసు రూపు అంటే లక్ష్మీ రూపు అన్నారు. మేమైతే కాసు తీసుకెళ్ళాము. కాసు తీసుకెళ్ళి ప్రతానంలోనే ఇచ్చామండి. అది పెళ్లి కూతురు అమ్మ మెడలో వేసుకుంటుందంట ఆ కాసు. నాకైతే ఇది తెలియదండి, ఇప్పుడే తెలుసుకున్నాను నేను. అమ్మాయి శుక్రవారము, మంగళవారము, ఆదివారం అలాగ పుడితే అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళేటప్పుడు అత్తగారి వాళ్ళ చేత లక్ష్మీ రూప్ అనేది తెప్పించుకోవాలంట. ఇది నాకు తెలియదు. మాకు ఇద్దరు పిల్లలు, ఒకరు ఆదివారము ఒకరు మంగళవారం పుట్టారండి ఇద్దరు. ఆ అబ్బాయి వాళ్ళు దండ పంపించారండి. ఆ దండ కూడా అమ్మాయికి వేస్తూ ఉన్నారు. వేసేసిన తర్వాత అక్కడికి వెళ్ళాం కదండి అందరమి. వెళ్ళిన అందరికీ తాంబూలం అండి. తాంబూలం అంటే 2 అరటిపళ్ళు, తమలపాకులు, ఇంకాస్తన్ని మామూలుగా అయితే 2 ఒక్కలే పెడతాం కదా, ఇంకొంచెం ఎక్కువ ఒక్కలు, ఒక 10 ఒక్కలు అలాగా చేతికి వచ్చినన్ని కొంచెం అన్ని మొక్కలు అయితే పోయిన వాళ్ళందరికీ జతల జతలుగా వెళితే అందరూ జతల జతలుగా తీసుకుంటారు. ఒక్కొక్కరు వెళ్తే ఒక్కొక్కరు తీసుకుంటారండి. అలాగా అందరూ అయితే తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటారు. అక్కడ ఒక్కలు పంచేటప్పుడు చుట్టుపక్కల పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అదేనండి ఈ ఒక్కాకు వేసుకుంటారు, పువ్వాకు ఒక్కాకు అంటారు కదా, తమలపాకులు సున్నము ఒక్కలు అవి నములుతూ ఉంటారు కదండి అందరూ. వాళ్ళండి, వాళ్ళైతే అదొక పనిగా ప్రధానం పంచే కాడ ప్రతి ఒక్క దగ్గర అయితే వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఆ ఒక్కల కోసము అందరు అలాగా కూర్చొని ఉంటారు, ఒక్కలు తీసుకునే దానికోసము. అంటే ఈ తాంబూలం తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటూ ఉంటారు. అందరూ చేతులు పడుతూ తమాషాలుగా ఆడుకుంటూ అలాగా బాగా ఎంజాయ్ చేస్తారండి. పెళ్లి పనులంటే అంతే కదండి, అందరూ హ్యాపీగా అందరూ సరదాగా జరుపుకుంటూ ఉంటారు కదా. మళ్ళీ ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చి పెళ్లి వీడియో అండి. తప్పకుండా చూడండి. ప్రతి ఒక్క వీడియో పెట్టానండి ఈ వీడియోల్లో. ముహూర్తాల వీడియో కాడి నుంచి ముహూర్తాల వీడియో, పసుపు కొట్టడం వీడియో, తర్వాత నూనె నలుగు, గంధపు నలుగు, మెహందీ, మళ్ళా వచ్చి మంగళ స్నానాలు అన్నీ వీడియోలు పెట్టున్నానండి. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో సపరేట్ సపరేట్గా పెట్టున్నాను. అన్ని వీడియోలు ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకెన్నో మంచి మంచి వీడియోలు, కామెడీ షార్ట్లు అన్నీ ఉన్నాయండి మా ఛానల్లో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. చూడండి, ఇక్కడ అబ్బాయి వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళందరూ ఇలాగ తీసుకుంటారు. తర్వాత అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటారండి. ఆ అమ్మాయి పేరు వచ్చి శశిప్రియ అండి. చూడండి, ఈ రోజుల్లో కాళ్ళకి నమస్కారం పెట్టుకునేది అనేది చాలా తక్కువగా ఉంటారు. ఈ అమ్మాయి అయితే ప్రతి ఒక్కరికి నమస్కారం అనేది కాళ్ళకి అందరికీ పెట్టుకుంటుందండి. పెద్దవాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరికి తాంబూలం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పెట్టుకుంటూ ఉంది. ఈ రోజుల్లో ఇలా చేసేవాళ్ళు చాలామంది తక్కువే కదండి. ఇంకా ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అయితే మాకు భోజనాలు అయితే పెట్టారండి. భోజనాలు పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ ఇద్దరిద్దరు జతల జతలుగా తీసుకోవాలి అని చెప్పి మళ్ళీ రెండోసారి వచ్చామండి. మేమిద్దరమే అయితే జతలుగా వస్తే మంచిది అన్నారని చెప్పి మళ్ళీ వచ్చారు. చూడండి, ఒకసారి అయితే మేమందరం ముగ్గురమైతే తీసుకొని వెళ్ళాము. మళ్ళీ వీళ్ళు మగవాళ్ళు మేమే వెళ్ళలేములే, మీరు కూడా రండి అని చెప్పి తీసుకెళ్ళారు. ఇంకా వాళ్ళు మేము ఇంకా ముగ్గురిమి మూడు జతలుగా వెళ్ళామండి. మేము ముగ్గురిమి ఇంకా తప్పలేదండి, ఇంకా ముగ్గురం అయితే వెళ్ళాల్సి వచ్చింది రెండోసారి. అలాగే వెళ్ళేసి ఇంకా తీసుకొని అయితే ఏమైనా వచ్చేసాము. ఇంకా భోజనాలు అయితే పెట్టారండి మాకు. భోజనాలు పెట్టిన తర్వాత తినేసి, భోజనాల్లో పాయసము వడలు కంపల్సరీగా ఉన్నాయండి. మాతో వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు శనివారం కదా నైట్ భోజనం చేయరు అని చెప్పే లోపల వాళ్ళకి అయితే వడలు పెట్టారండి. వాళ్ళు వడలు తినేశారు. ఇంకా తెల్లవారితే పెళ్ళి కాబట్టి ఇంకా త్వరగా వచ్చేసామండి. Thank you for watching Venkat don.